మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
నీకు డ్రైవింగ్ చాలా బాగా వచ్చు, చాలా అలర్ట్గా ఉంటావు కదా చందు.
సార్ నేను డ్రైవింగ్లో ఉన్నాను. మేము యాక్చువల్గా ఆల్మోస్ట్ ఆల్ లైక్ చాలా డ్రైవ్ చేసామని చెప్పి ఒక డ్రైవర్ని, టెంపరరీ డ్రైవర్ని నమ్మకంగా పెట్టుకున్నాము. వాడు మమ్మల్ని రావణాసుని పిలుచుకున్నామని నేను అనుకోలేదు కదా. నేను మా ప్రాణాలు తీసుకోవడానికి ఒక టెంపరరీ డ్రైవర్, నా ఓన్ డ్రైవర్ని నేను పక్కన పెట్టి వాడిని పిలుచుకొని మా ప్రాణాలు తీసుకునే స్టేజ్కి వచ్చాము.
అక్కడ టెంపరీగా పిలుచుకున్నారు అతన్ని.
టెంపరరీగా పిలుచుకున్నాము.
నేను నీ డ్రైవింగ్ నాకు తెలుసు, అందుకని నేను అడుగుతున్నా. ఆన్ the spot వెంటనే మొత్తం కారు కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది.
కారు ఆల్మోస్ట్ నుజ్జు నుజ్జు అయిపోయింది. కారు ఆల్మోస్ట్ నుజ్జు నుజ్జు అయిపోయింది. తను కూడా ఒక థర్టీ పర్సెంట్ లైవ్లో ఉంది. బట్ అదే చెప్తున్నాను నేను మళ్ళీ మళ్ళీ అంబులెన్స్ వచ్చిందంటే నా పాప ఈరోజు బతికేది అది.
అయితే ఎక్కువ జరిగింది కూడా డ్యామేజ్ తనకే. అండ్ తనే స్పాట్లో ఎక్కువ కింద పడిపోయి ఎక్కువ డ్యామేజ్ అయింది తనకు కూడా. అండ్ చూసాం నిన్న కూడా మేము చూడగానే నేను షాక్ అయ్యా ఫస్ట్. అండ్ హ్యాండ్ ఫ్రాక్చర్ ఒకటే జరిగింది, ఇంకా main skull skull ప్రాబ్లం.
అండ్ ఇది skull skull problem ఉంది. స్కల్ ప్రాబ్లం వల్ల I'm not able to find the person. నేను అదే చెప్పాను మీతో మాట్లాడేటప్పుడు కూడా, నేను అదే అందరికీ చెప్తున్నాను. ఈ ఇన్సిడెంట్ జరిగిన టూ అండ్ హాఫ్ డేస్లో నేను ఎవరితోనైనా రాంగ్ బిహేవ్ చేస్తే I'm sorry seriously, because of my health issue I'm behaving like this. నేను ఒకటి చెప్తానబ్బా, సీరియస్గా ఒకటి చెప్తాను. ఈరోజు తనే ఉండి నన్ను తీసుకెళ్ళిన ఆ దేవుడు బాగుండేది. సీరియస్గా తనే ఉండి నన్ను తీసుకెళ్ళినా బాగుండేది ఆ దేవుడు.
ఎందువల్ల అంత బాండింగ్ ఏర్పరచుకున్నావు తన మీద? అంటే ఏ ఏ టైంలో అనిపించింది తనకి తనతోనే ఉండాలి, నేను కావాలి తనకి, నీడుంది ఇప్పుడు తనకని ఎప్పుడు అనిపించింది నీకు? తన అంటే తన కష్టాలు చూసినప్పుడా, లేకపోతే ఎందుకంటే ఆర్టిస్టులు ఆర్టిస్టుల మధ్య పర్సనల్ లైఫ్ తొందరగా ఓపెన్ అవ్వరు తొందరగా ఎవరు కూడా. ఎంత బ్యాడ్ పొజిషన్లో ఉన్నా కానీ we are very happy అని చెప్తారు కొంతమంది, ఎందుకంటే వాళ్ళకి అది ఇష్టం ఉండదు బయట చెప్పుకోవడానికి.
సరే, ఇది ఒక్క విషయాన్ని నేను ఎప్పటి నుంచో మనసులో దాచుకుని ఇప్పుడు ఓపెన్ అప్ అవ్వమంటే అవుతాను, మీరు టెలికాస్ట్ చేస్తాను అంటే what exactly Pavitra to me, అసలు మాది ఎలా స్టార్ట్ అయ్యింది అనేది నేను ఇప్పుడు చెప్తాను.
ప్లీజ్ ప్లీజ్ డెఫినెట్గా.
మేము ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము. ఆ ప్రాజెక్ట్ చేసే టైంకి nine thirty ten o'clock hero flight ఉంది. We are the villains. అక్కడ సీన్ ఏంటంటే హీరోయిన్ కేక్ కట్ చేస్తూ ఉంటే హీరోయిన్ కొంగుకి మేము మంట పెట్టాలి హీరోయిన్కి.
ఓకే ఓకే ఓకే
అది ఎనీవేస్ అందరికీ తెలిసిందే, హీరోయిన్కి చేసేటప్పుడు మన విలన్స్కి జరుగుతుంది. తను చేసేటప్పుడు తన తన లెక్కి తన కొంగుకు పెట్టారు. ఆ రోజు ఏంటంటే ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైక్ వర్క్ తెలియని పిల్లోని పెట్టుకున్నారు. సమ్ టీపై టీపై ఉంది ఒకటి. టీపై ఉన్నప్పుడు వాడు కింద కూర్చొని ready ready director sir ready ready అంటున్నారు, చంద్ర చేయండి అన్నప్పుడు వాడేం చేశాడు, మనకి చీర అన్నప్పుడు ఇంత చిన్న పెట్రోల్ పెడితే మంట వస్తే మనకు ఫ్రేమ్లో కనిపిస్తుంది. వాడేం చేశాడు, ఇంతవరకు స్పిరిట్లో ముంచాడు. ముంచేసరికి మంట అనేది ఇప్పుడు పంచభూతాలలో ఎవరికైనా రక్తం చూసినా వాటర్ చూసినా అన్కాన్షియస్ అవుతారు. అలాంటిది వాడేంటి తనకు పెట్ ఇక్కడ హీరోకి ఫ్లైట్ అవుతుంది, ఇక్కడ సీన్ అవ్వాలి, అవుట్పుట్ లేదు. ఆడు మంట పెట్టేసి మంట పెట్టేసరికి మనిషి హైట్ అంతా మంటలేసింది. చుట్టూ ఉన్న ఫిఫ్టీన్ మెంబర్స్లో అందరూ హుఫ్ హుఫ్ అంటారు, చేతులు రాస్తారు. తను మంట వచ్చిన తర్వాత అన్కాన్షియస్ అయిపోయింది, ఇట్లా అన్కాన్షియస్ అయిపోయింది. నే ఇక నాకున్న మాసు నాకు పాపమో ఈరోజు నేను చేసిన ఆ నాకున్న మాసే పాపం అనుకుంటా. నేనేం చేశాను, ఆ మంటను ఆర్పేసి అందరు అంటుంటే అందరు ఫ్యాన్లు పెట్టడం అదంతా జరుగుతుంది. నేను తప్పు చేసింది ఏంటంటే, తప్పు తప్పు కాదు నేను చెప్పేది, తనని రెండు స్లాబ్స్ కొట్టా గట్టిగా.
హ్మ్.
కొట్టేసరికి అని రివీల్ అయింది బ్రీత్. టక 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 హాస్పిటల్కి వెళ్ళాము, అంత జరిగింది. అంత జరిగిన తర్వాత జరిగిన తర్వాత తను కాన్షియస్కి వచ్చింది. సెలైన్స్ అన్ని ఎక్కిన తర్వాత డాక్టర్ ఇలా ఇలా చిన్న తిప్పితే ఇక్కడ నేను కొట్టిన తను ఫేర్గా ఉంటుంది, మార్క్స్ పడ్డాయి. ఏంటమ్మా ఈ మార్క్స్ అంటే ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ ఏం చెప్పారంటే, అయ్యో ఈ అబ్బాయే కొట్టాడు, చెప్తే ఏం లేదు కొట్టాడంటే, డాక్టర్ ఏమన్నాడంటే ఈరోజు ఆ అబ్బాయి కొట్టినందుకే అమ్మాయి బ్రతికింది. అక్కడ స్టార్ట్ అయింది సార్.
హ్మ్.
తనేమనుకుంది, వీడు నా లైఫ్ కాపాడాడు, వీడికి ఏదైనా చేద్దాము అనుకుంది తప్పితే we're not into your relationship or something.
అప్పటికి.
జనరల్గా ఏమీ లేదు.
ఓకే.
జనరల్గా ట్రీట్మెంట్ అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసరికి అంటే అందరికీ తెలిసి మన తెలుగు వాళ్ళకు ఉన్న ఊతపదం ఏంటంటే ఎవడైనా కలిస్తే తిన్నావా అని అడుగుతాం. నేను జనరల్గా లొకేషన్ బ్యాగ్ పట్టుకొని ఏమమ్మా తిన్నావా, ట్యాబ్లెట్ వేసుకున్నావా సార్. మరి బెంగళూరులో అది ఉందో లేదో నాకు తెలియదు ఆ కల్చర్. తిన్నావా అనేసరికి వీడేంటి నిన్న ప్రాణం కాపాడాడు, ఈరోజు కేరింగ్ తీసుకుంటున్నాడు, అసలు what exactly he's ఇంత కేరింగ్ తీసుకున్నాడని తనకు మెల్లిగా స్టార్ట్ అయింది.
హ్మ్.
తర్వాత తను నాకు నా హెల్త్ కేర్ తీసుకోవడము, ఆ అఫెక్షన్ మెల్లిగా స్టార్ట్ అయింది.
హ్మ్.
దాన్ని మేము ఇంట్లో షేర్ చేసుకున్నాము.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు దాన్ని రాంగ్గా తీసుకున్నారు. నేను చెప్పాము టైం ఇవ్వండి, మేము అసలు what is what మేము కట్ అయిపో ఇద్దరు పెళ్ళిళ్ళు అయ్యాయి, కట్ అయిపోతాము, వద్దు టైం ఇవ్వండి అంటే some lot of disturbance disturbance disturbance.
ఇద్ ఇద్దరికి పెళ్ళిళ్ళయినాయి. ఆ! ఆ!
ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఉన్న ఈ five years I can say it's a relationship, she's my life, I can say she's my life అనొచ్చు. కానీ ఇక్కడ రాంగ్గా క్రియేట్ చేసి ఏదో చేసి ఏదో చేసి టార్చర్ చేశారు. సరే టార్చర్ అంతా తప్పించుకొని ఇప్పుడు మంచిగా బ్రతుకుదాం అనే టైపులో she not there.
అంటే తను రియల్ లైఫ్‌లో తన హస్బెండ్ ద్వారా టార్చర్ పడిందని ఎప్పుడైనా షేర్ చేసుకుందా? అంటే చిన్న ఏజ్‌లోనే డైవర్స్ అయిపోయినాయి.
తను ఎప్పుడు బాధపడ్డా కూడా బాధని మోటివేట్గా తీసుకునేది. ఛీ ఏ వాళ్ళెవరో చేస్తే నా పిల్లలు ఎందుకు, పిల్లలు they are gold అబ్బా, సీరియస్లీ they are gold.
ఒక బాబు, ఒక పాప.
బాబు ఒక పాప. అండ్ వాళ్ళు ఇంకో విషయం మీకు మేజర్గా చెప్పాల్సింది, అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక ఫిఫ్టీ మీటర్స్లో తను ఉంది, తను ఇద్దరు ఇద్దరు వచ్చినప్పుడు లేదు లేదు తన చెల్లి కూతురు వచ్చింది.
పాప. ప పాప కూడా పడిపోయింది. హ్మ్.
ఆ మెయిన్గా తన పిల్లలు వచ్చినప్పుడు I was into I C U. తను వచ్చినప్పుడు ఒక ఒక లైక్ ఒక ట్వంటీ థర్టీ మీటర్స్లో తను ఉంది. బట్ ఏ పిల్లలైనా కన్న తల్లి దగ్గరకు వెళ్తారు, కానీ నా దగ్గరకు వచ్చారు.
హ్మ్. అవునవును.
వాళ్ళకి news తెలిసి, సరే అమ్మ ఎలాగో, అంకుల్ మీరు ఎలా ఉన్నారు, అమ్మ చెప్పింది మిమ్మల్ని మమ్మల్ని బాగా చూసుకోమని, మేము చూసుకుంటాం అంకుల్, మీరు ఏడవకండి బాధపడకండి, మేము ఉన్నాం అంకుల్ మీకని.
ఓకే.
పిల్లలు గోల్డ్ అబ్బా సీరియస్గా, మేము చూసుకుంటాం అంకుల్ మీరు, అమ్మ ఆల్రెడీ తెలుసు.
త తల్లి చనిపోయిందని తెలుసు.
కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏడ్చడం, ఫస్ట్ అంకుల్ ఎలా ఉన్నాడో నా దగ్గరకు వచ్చారు. అండ్ అదేంటో అది సృష్టి అంటారా దేవుడు అంటారా, వన్ వీక్ ముందు నుంచి అమ్మ చెప్తుందంట, అమ్మ చందు అంకుల్ అంతా జీరో అయిపోయాడు, మీరే చూసుకోవాలి, మనమే చూసుకోవాలి, ఏది లోటు రావద్దమ్మా వాడికి.
ఆ!
అది ఎందుకు చెప్తుందో వన్ వీక్ నుంచి నాకు తెలియదు, నా దగ్గరికి ఎందుకు చెప్పారు.
అండ్ న్యూస్‌లో ఇంకోటొస్తుంది చందు, ఈ చనిపోయే ముందు కూడా ఒక ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు కూడా తను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు అని. Is it correct?
See, that is what that that is what that is what I'm telling you. It's not a six months back.
ఆ!
తను హైదరాబాద్కి వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది. The project name called Ninne Pelladata. ఆ ప్రాజెక్ట్ మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టండి రా బాబు, నేను అదే చెప్తున్నా. యూట్యూబ్లో వచ్చినప్పుడు యూ నిన్నే పెళ్ళాడతా ప్రాజెక్ట్ అయిపోయి కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
త్రినేని స్టార్ట్ అయ్యి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది. అలాంటిది తను హైదరాబాద్ రాకముందుకు సొసైటీ ఇక్కడ ఎందుకు చెప్తుంది? సిక్స్ మంత్స్ తను తను మెయిన్గా పాస్ట్లో జరిగింది ట్వంటీ ఇయర్స్ బ్యాక్. కరెక్ట్గా వినండి ప్లీజ్. అండ్ ఇప్పుడు ఇంకొకటి, ఇదొకటి యూట్యూబ్ ఓపెన్ చేస్తే రెండు వందల మూడు వందల వీడియోలు వస్తున్నాయి. అందులో తను చెప్పే ఇంటర్వ్యూలో బ్యాక్గ్రౌండ్లో నా ఫోటోలు పెట్టడము,
హ్మ్.
ఒక సైకోని పెళ్లి చేసుకోవడము, లేకుంటే ఒక society. Please open the video. Me output కోసమో మీ రేటింగ్ల కోసమో డబ్బుల కోసమో వీడియోలు చేయకండి. మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను ప్లీజ్. ఓ మనిషి పోయింది, మాకు జీవితాలు ఉన్నాయి, మాకు బ్రతుకులు ఉన్నాయి.
ఇప్పుడేంటి అంటే ఇప్పుడు ఆహ్, నీ హెల్త్ గురించి ఏం చెప్పారు చందు? అంటే
ఫ్రాంక్గా చెప్పాలంటే టిల్ now నేను ఇంకా ఎంఆర్ఐ స్కాన్ అదంతా చేయించలేదు. I'm not in a mood.
చేయించలేదు ఇంకా. ఆ!
నాకు ఇదంతా చిన్నగా అనిపిస్తుంది. నాకు మెయిన్గా నాకు ఇక్కడ అదే పెయిన్ ఎక్కువ ఉంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో నాకు తెలీదు. Maybe you may get a good news soon.
హ్మ్. So నిజంగా ధైర్యంగా ఉండు చందు ఈ టైంలో. యాజ్ ఎ ఫ్రెండ్‌గా నేను అదే చెప్తా.
నా ధైర్యమే కోల్పోయింది సార్, నా ధైర్యమే కోల్పోయింది.
నిన్ను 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 ప్రేమించే ఎంతోమంది ఉన్నారు, వేలాది మంది.
It's not an emotion. ఏదో మనం ఇప్పుడు ఇంటర్వ్యూ అని కాదు, నేను ఫ్రెండ్గా మాట్లాడాలి అనుకుంటే ఎవరైనా మోటివేషనల్ స్పీచ్ ఇస్తుంటే కూడా నేను ఫోన్ కట్ చేస్తున్నాను.
హ్మ్.
నాకు వద్దు, నాకు మోటివేషనల్ వద్దు.
ఫోన్ చేసి. హ్మ్.
షీ నాకు తను ధైర్యం. అరే సరే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ గ్యాప్ ఇవ్వకుండా మెమరీస్ ఇచ్చిందబ్బా నాకు అది. ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు. యాక్చువల్గా ఈ ట్రిప్ అయిపోయిన తర్వాత వచ్చి నేను మీడియా ముందుకు వచ్చి అఫీషియల్గా మేము చెప్పుకుందాం అనుకున్నాం, ఇద్దరు కలిసి
ఇద్దరు కలిసి, ఇద్దరు కలిసి ఆహ్, ఇంటర్వ్యూ చేద్ద ఇద్ద- ఇద్దాం అనుకున్నారు.
అఫీషియల్గా. ఫ్రాంక్గా చెప్పాలంటే మీకు తెలుసు, మీరు ఎన్నోసార్లు అడిగినప్పుడు నేను అవాయిడ్ చేశాను అనుకోవచ్చు, లేకపోతే షూటింగ్ బిజీ అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు ఫస్ట్ మీకు ఇద్దామని అనుకున్నాను, యాజ్ ఎ గుడ్ ఫ్రెండ్గా మీకే చెప్తాం అనుకున్నాను. Why? Because మీరు మంచిగా చెప్తారు, స్ప్రెడ్ చేస్తారు అని.
హ్మ్. బట్ నేనైతే యాజ్ ఎ ఫ్రెండ్గా చెప్తున్నాను, నువ్వు హెల్తీగా ఫిట్గా, ఎందుకంటే నువ్వే ఒక మాట అన్నావు, వాళ్ళ మదర్ చనిపోయినా కానీ తెలిసినా కానీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళకుండా ఫస్ట్ నా దగ్గరికి వచ్చారు, ఎలా ఉంది అంకుల్ అని అడిగారు అన్నావు కదా. మరి వాళ్ళిద్దరి కోసమైనా నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి.
రావట్లేదు సార్.
వస్తుంది చందు.
ఎలా సార్? ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, నేను దానికి నాలుగు ఆన్సర్లు ఇస్తాను.
నువ్వే అన్నావు కదా పిల్లలు ఇద్దరు వాళ్ళ మదర్ చనిపోయి నా దగ్గరకు వచ్చారు అని.
పిల్లలు ఫుల్ఫిల్గా ఉన్నారు సార్. సి ఫైనాన్షియల్గా ఇచ్చేసరికి మనం ఏదో చేసేసాము పీకేసాము అనుకోవద్దు. But they need an emotions, they need parents.
డెఫినెట్గా.
But end of the day I'm not strong, I'm not strong sir. Two and half three days అవుతుంది సార్ యాక్సిడెంట్ అయ్యి. నేను ఇప్పటివరకు మధ్యలో హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి తనని అంబులెన్స్లో తీసుకెళ్ళి కార్యక్రమం చేసుకొని బయటకు వచ్చాను. బట్ నేను ఎందుకు వెళ్ళాలి అనే క్వశ్చన్లో ఉన్నా. అండ్ ఏదో చెప్పడము ఆర్టిస్ట్గా నటించడం పక్కన పెడితే యాజ్ ఎ బ్రదర్గా చెప్పాలంటే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను అన్కాన్షియస్ అవుతున్నాను. బట్ ప్లీజ్ if possible నా పవిని తీసుకురండి, అది మంచిది సార్. ప్లీజ్ నెగిటివ్గా రాయకండి సార్. నిజం చెప్తున్నాను, నన్ను తీసుకెళ్ళినా అయిపోయేదా దేవుడు. నేనుండి వేస్ట్ ఇన్ the.
So ఇప్పుడు మీకు చూస్తే అర్థమవుతుంది మేము ఎక్కడ ఏ లొకేషన్లో ఉన్నామో, అంటే తను ఎలాంటి పరిస్థితుల్లో ఉంటే నేను ఇక్కడికి వచ్చానో ఒకసారి అర్థం చేసుకోండి. నెగిటివ్గా స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎవరు కూడా నెగిటివ్గా స్ప్రెడ్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకి ఒక మనసు ఉంటుంది, ఆ బాధలు ఏంటో ఆ ఫీలింగ్స్ ఏంటో కష్టంలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక్కసారి అర్థం చేసుకోండి తన బాధ కూడా. అండ్ తను ఇంత ఇంతవరకు కూడా ఏ మీడియా ముందుకు రాలేదు. ఫర్ the first time ఇప్పుడు వచ్చి ఓపెన్ అయ్యి చెప్పడానికి కూడా. అండ్ ఇంటికి కూడా వెళ్ళకుండా నేను అనుకున్నాను ఎందుకు అంటే తను ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో ఎంత డిప్రెషన్లో ఉన్నాడో అర్థమవుతుంది. చూస్తే ఒకసారి ఇక్కడ లొకేషన్ చూస్తే అర్థమవుతుంది, ఒకసారి చూడండి తను ఎంత బాధతో ఈ లొకేషన్లో ఉన్నాడో. తన తన బాధను అర్థం చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎంతోమంది నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు, ఎంతో బ్యాడ్గా ఉంది వినటానికి చూడటానికి. అండ్ మోరోవర్ దెబ్బలు తిన్న తను ఎక్కువ, కేవలం తనకు దెబ్బ తగిలిందన్న ఒక బాధతో తను తన హార్ట్ తట్టుకోలేక హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పేసి కూడా తను చెప్తున్నాడు.
నిజంగా ఒక విషయం చెప్పాలంటే మేము త్రినేని తర్వాత సమ్ ప్రొఫెషనల్ అవ్వచ్చు, పర్సనల్ అవ్వచ్చు, నేను బయటకు రావడం జరిగింది. అండ్ ఎన్నోసార్లు మేము కోరుకున్నాము. నేను I don't want tell the company names and production names చెప్పలేను. ఎన్నోసార్లు కోరుకున్నాను, ఎప్పుడూ అవ్వలేదు. కానీ ఇదేంటో ఇప్పుడు మీకు నెక్స్ట్ సండే రోజు నైన్టీన్త్ రోజు ఒక ప్రోగ్రామ్ టెలికాస్ట్ అవుతుంది జీ తెలుగులో. నేను నేను పవిత్ర అనే ఒక ఒక త్రినేని సీరియల్ చేశాము. అందులో నేను కొన్ని కారణాల వల్ల బయటకు రావడం జరిగింది. Whatever it is a personal issue or professional issue జరిగింది. తర్వాత నేను కోరుకున్నాను, అందరినీ కోరుకున్నాను, మళ్ళీ మేము కలిసి పనిచేయాలని, అవ్వలేదు. కానీ ఇది నిజంగా దేవుడి దయనో ఏంటో, అదే త్రినేని అనే సబ్జెక్ట్లో మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్గా ఒక క్యారెక్టర్ చేసి ఒక స్కిట్ చేశాము. తను ఉన్నప్పుడు టెలికాస్ట్ అవ్వట్లేదు, ఇప్పుడు నైన్టీన్త్ రోజు టెలికాస్ట్ అవుతుంది. నాకు అది అది కూడా మెమరీగా ఇచ్చెళ్ళింది. మళ్ళీ త్రినేని సీరియల్లో ఒక స్కిట్ చేస్తూ వైఫ్ అండ్ హస్బెండ్గా చేసాం. యాక్చువల్గా అక్క తమ్ముడుగా చేసాము, కానీ ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్గా ఒకటి స్కిట్ చేసి వెళ్ళిపోతున్నాం. ఎన్నోసార్లు కోరుకున్నాము, మాకు ఇవ్వండి, మాకు భవిష్యత్తు ఇవ్వండి, మేము చూసుకుంటాము, మేము చేస్తాము. అండ్ ఫ్రాంక్గా చెప్పాలంటే సార్, తన గురించి చెప్పాలన్నా నా గురించి చెప్పాలన్నా, మేము బెగ్గర్ క్యారెక్టర్ అన్నా బెగ్గర్లా చేస్తాము, రాజుల క్యారెక్టర్ అన్నా రాజులా చేస్తాము. అవకాశం కోసం బెగ్ చేసాం. మేము ఎప్పుడూ డిమాండ్ చేయలేదు, రెన్యూమరేషన్ కోసం చేయలేదు, వర్క్ కోసం ఏడ్చాం, మాకు వర్క్ ఇవ్వండి. మీరు ఇంకొకటి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి, ఏ ప్రొడక్షన్ హౌస్ అయినా యాటిట్యూడ్ ఇష్యూస్ కానీ, టైమింగ్ ఇష్యూస్ కానీ, పేమెంట్ ఇష్యూస్ కానీ మేము అడగం సార్. కలమతల్లి బిడ్డలుగా మేము చాలా పని చేస్తామని అడుక్కున్నాం, కానీ మా పర్సనల్ ఇష్యూ వల్ల వాళ్ళ వాళ్ళెందుకో మమ్మల్ని పనిష్మెంట్ చేసి దూరం పెట్టారో తెలీదు. అండ్ త్రినేని తర్వాత నేను ఈరోజు చాలా ఓపెన్ అప్ అయిపోతున్నాను. త్రినేని తర్వాత నేను త్రినేని నుంచి బయటకు వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంట్లో కూర్చున్నాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంట్లో కూర్చున్నప్పుడు పవి నన్ను చూసి ఏమందంటే, నాన్న ఉదయ్ కిరణ్ హీరోలా నీ బతుకైపోతుందేమో, ఇంట్లోనే కూర్చొని ఏడ్చి ఏడ్చి చచ్చిపోతావేమో. ఎందుకంటే నేను రోడ్డు మీద వెళ్ళినా కూడా నా అడిగి అడగాలి, ఏంటి సార్ స్క్రీన్లో లేరు, గుడికి వెళ్ళినా ఏంటి సార్ స్క్రీన్లో కనిపించట్లేదు. అది చాలా చాలా చచ్చిపోయేవాడిని లోపల. And I'm a national football player, I'm a software team leader in Infotech. అన్నీ చేసి కూడా అన్ని పక్కన పెట్టి, అండ్ గాడ్ గ్రేస్ కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నా కాబట్టి అన్ని పక్కన పెట్టి ఇండస్ట్రీకి వచ్చా. వర్క్ లేదు, మేమిద్దరి మీద బాగున్నామని చెప్పి ఎందుకబ్బా మమ్మల్ని మాకు వర్క్ ఇవ్వకుండా. తర్వాత ఇది మళ్ళీ చెప్తున్నా, ఇదే జీ తెలుగు ఆఫీస్కి వెళ్ళి తను మోకాళ్ళపైన కూర్చొని, అమ్మా వాడికి పని ఇవ్వండి అమ్మా, వాడు నా వల్ల పని పోయిందమ్మా అంటే నాకు రాధమ్మ కూతురు స్టార్ట్ అయింది సార్. అక్కడ నుంచి నా కెరియర్ స్టార్ట్ అయింది మళ్ళీ.
చందు, స్ట్రాంగ్గా ఉండు, ఎందుకంటే ఏం చెప్పలేము ఈ టైంలో, ఎవరం కూడా నిన్ను సముదాయించలేం కాబట్టి హ్యాపీగా ఉండు. సో చూసే వాళ్ళందరికీ వ్యూయర్స్కి మరీ మరీ చెప్తున్నాను, అండ్ ముఖ్యంగా ఇండస్ట్రీకి కూడా చెప్తున్నాను, చందు ఏం కోల్పోయాడో ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరికీ తెలుస్తుంది.
ప్లీజ్ నేను
డెఫినెట్గా చందుని సపోర్ట్ చేయండి, ఎందుకంటే తన లైఫ్లో అన్నీ వదులుకొని అండ్ ఇండస్ట్రీ అంటే ఎంతో ప్రేమతో ఇండస్ట్రీలో ఉన్నాడు.
సార్ దయచేసి అందరికీ నా చేతులు ఎత్తి దండం పెడుతున్నాను, మా గురించి రాంగ్ రూమర్స్ పెట్టకండి సార్. సార్ లోకంలో అందరికీ తెలిసి ఎవడు ఎవరితో ఉన్నాడు, మేము మాట్లాడము, మేము ఓపెన్ అప్ అయ్యాము, what we are అని ఓపెన్ అప్ అయ్యాము. తెలుసు లోకానికి అందరూ నేనేంటో అందరికి తెలుసు, కానీ మేమేదో మా ప్రేమలు కలిపాడు, మేము బాగుందాం అనుకున్నాము. కానీ మీరందరూ ఏదో లివింగ్ రిలేషన్షిప్ అది ఇదని అనకండి సార్. మా కుటుంబాలు బాగున్నాయి సార్, మా కుటుంబాలు ఒప్పుకున్నాయి, మేము బాగున్నాము, మేము అగ్రి చేస్తాం. కానీ మీకు ఎందుకు సార్ మమ్మల్ని మాకు పనిష్మెంట్ చేస్తున్నారు?
Chandu, be cool, be happy. So thank you.
Thank you so much.